ఇది ఒళ్ళు గగుర్పొడిచే ఘటన. దాదాపు దశాబ్ద కాలం కిందట జరిగిన ఘోరమైన సంఘటన ఇప్పుడు పశ్చాత్తాపంతో బయటపెట్టిన ఘటన. ఈ ఘటనతో ఒక్కసారిగా ఆ రాష్ట్రం ఉలిక్కిపడింది. ఇంతకీ ఆ ఘోరమేంటి, ఎక్కడ జరిగింది, దశాబ్ద కాలం తర్వాత ఎందుకు బయటపడింది? నమస్తే, welcome to one India. నేను లింగారెడ్డి. అది కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల. ధర్మస్థల అంటే గుర్తుకు వచ్చేది ఆధ్యాత్మిక ప్రాంతం. ఇక్కడ మంజునాథుడు కొలువై ఉంటాడు. ఇది దక్షిణ కన్నడ ప్రాంతంలో ఉంది. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రాంతంలో ఒక ఘోరం వెలుగు చూసింది. అది కూడా దశాబ్ద కాలం తర్వాత. ఈ నేరంలో భాగం పంచుకున్న ఓ వ్యక్తి బయటపెట్టిన వివరాలు తెలిస్తే షాక్కు గురవుతారు. శవాలు పాతిపెట్టిన వ్యక్తే ఇప్పుడు పశ్చాత్తాపంతో అసలు విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చాడు. వందల మంది అమ్మాయిలను నగ్నంగా పాతిపెట్టినట్టు, సజీవ దహనం చేసినట్లు, ఆ తర్వాత భయపడి ధర్మస్థల వీడి వెళ్ళిపోయినట్టు ఆ వ్యక్తి చెప్పుకొచ్చాడు. వందల మంది అమ్మాయిలను నగ్నంగా పాతిపెట్టినట్లు, సజీవ ఖననం చేసినట్లు, ఆ తర్వాత భయపడి ధర్మస్థలను వీడి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి మళ్ళీ వచ్చి శవాలు పాతిపెట్టిన పదమూడు ప్రాంతాలను చూపించడంతో తవ్వకాలైతే ప్రారంభమయ్యాయి. ఈ తవ్వకాల్లో కీలక సాక్ష్యాలు అస్థిపంజరాల రూపంలో బయటపడుతున్నాయి. ఈ క్రమంలో ధర్మస్థల ఆలయ పట్టణంలో సామూహిక ఖననాలపై జరుగుతున్న దర్యాప్తులో కీలక అడుగు ముందుకు పడింది. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందానికి మరో ఆరు ప్రాంతాలు మానవ అస్థిపంజరాల అవశేషాలను కనుగొంది. మాజీ పారిశుధ్య కార్మికుడు చేసిన సంచలన ఆరోపణలను ధృవీకరించే ప్రక్రియలో భాగంగా ఈ తవ్వకాలు జరుగుతున్నాయి. ఈ కేసులో ఇప్పటివరకు ఏ స్థలంలోనూ సాక్ష్యాలు లభించకపోగా అతడు చూపించిన ఆరో ప్రాంతంలో మాత్రం సాక్ష్యం లభించింది. ఈ కేసులో బయటపడిన తొలి ఆధారం, తొలి అస్థిపంజరం అదే కావడం గమనార్హం. పోలీసుల వర్షన్ ప్రకారం లభ్యమైన ఈ అస్థిపంజర అవశేషాలు ఒక పురుషుడివి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ హైలైట్ ట్విస్ట్, అతను చెప్పింది మొత్తం ఆడపిల్లలేనని, కానీ బయటపడిన అవశేషాలు పురుషుడివి. అసలు ఎక్కడా పొంతన కుదరడం లేదు. పోలీసులకు ఇప్పుడు ట్విస్ట్ మీద ట్విస్ట్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో ధర్మస్థలంలో మహిళలు, మైనర్ల మృతదేహాలు బలవంతంగా పూడ్చిపెట్టాలని లేదా దహనం చేయాలని తనను బలవంతం చేశారని, వాటిలో చాలా వరకు లైంగిక వేధింపుల ఆనవాళ్లు ఉన్నాయని సదరు మాజీ పారిశుధ్య కార్మికుడు ఆరోపించాడు. ఈ తీవ్ర ఆరోపణల నేపథ్యంలో సిట్టు దర్యాప్తునైతే ప్రారంభించింది. ఘటనా స్థలంలో ఉన్న ఫోరెన్సిక్ బృందం లభ్యమైన అస్థిపంజర అవశేషాల ఆధారంగా తదుపరి సమగ్ర దర్యాప్తు కోసం భద్రపరిచింది. మరిన్ని ఆధారాలను గుర్తించడంతో సహాయపడేందుకు ప్రత్యేకంగా శిక్షణ పొందిన డాగ్ స్క్వాడ్ను ఈ ప్రాంతానికి తీసుకువచ్చింది. చాలా కాలం క్రితం జరిగిన సంఘటన కావడంతో కాలం, పర్యావరణ పరిస్థితుల కారణంగా ఎముకలు చల్లాచెదురుగా ఉండవచ్చని భావిస్తున్నారు. తవ్వకాలు మరింత విస్తృతం చేస్తున్నారు. సమాచారం అందించిన వ్యక్తి ఈ ఆరు ప్రాంతాల్లో రెండు మృతదేహాలను పూడ్చిపెట్టినట్లు పేర్కొన్నాడు. దర్యాప్తు అధికారులు ప్రస్తుతం ఆ అంచనాలతోనే తమ విచారణను కొనసాగిస్తున్నారు.
పోలీసు వర్గాల ప్రకారం లభ్యమైన అస్థిపంజర అవశేషాలు తీవ్రంగా కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నాయి. వీటితో పాటు సాక్ష్యాలు మరింత పటిష్టం చేసే ప్రక్రియలో భాగంగా తాడు, బట్టలు, ఒక ప్రింటర్, ఒక ల్యాప్టాప్ వంటి అదనపు వస్తువులు కూడా తీసుకువచ్చి ఈ ప్రదేశంలో దొరికిన ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇవన్నీ దర్యాప్తులో కీలక పాత్ర అయితే పోషించబోతున్నాయి. బుధవారం నాటికి ఈ కేసులో గుర్తించిన మొదటి ఐదు ప్రదేశాల్లో మానవ అవశేషాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు అయితే కనిపించలేదు. ఈ ప్రాంతాల్లో మొదటిది నేత్రావతి నది ఒడ్డున ఉంది. ఆ ప్రాంతాన్ని సమాచారం అందించిన వ్యక్తి సమక్షంలోనే తవ్వారు. అధికారులు, ఫోరెన్సిక్ నిపుణులు, రెవెన్యూ శాఖ సిబ్బంది జేసీబీతో లోతుగా తవ్వకాలు జరిపారు. ఈ స్థలంలో నీళ్లు వచ్చాయి తప్ప అక్కడ ఎటువంటి మానవ అవశేషాలు అయితే లభించలేదు. మరో ప్రాంతంలో లభ్యమైన మానవ అస్థిపంజర అవశేషాలు సమాచారం ఇచ్చిన వ్యక్తి చేసిన వాదనలను ధృవీకరించడంతో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఈ ఆధారాలు ధర్మస్థలంలో జరిగిన సామూహిక ఖననాల కేసు దర్యాప్తుకు పూర్తిగా దోహదపడతాయని అధికారులు భావిస్తున్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్, అతను చెప్పింది ఏమన్నా పూర్తిగా అమ్మాయిల మృతదేహాలు, లభించింది ఒక పురుషుడి అవశేషం. మరి ఎక్కడ మిస్ మ్యాచ్ అయింది? అయితే వీళ్లే కాకుండా ఇతడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకెంతమందిని చంపి పడేశారా, లేదంటే నేత్రావతి నదిలో కొట్టుకుపోయిన చాలా వాటికి శవాలు కానీ, లేదంటే ఆ అటవీ ప్రాంతంలో అటవీ మృగాలు చాలామందిని తినేశాయా, లేదంటే ఖననం చేసిన ఆ బూడిద ఎప్పుడో గాల్లో కలిసిపోయి ఉండిద్ది. మరి వీటన్నిటి చిక్కుముడి ఎప్పుడు వీడుతుంది? అసలు వీటన్నిటి వెనక ఉన్నది ఎవరు? సిట్ సరిగ్గా పట్టించుకోవడం లేదని, పోలీసులు సరిగ్గా దర్యాప్తు చేయడం లేదని ధర్మస్థలంలో ఉన్న ప్రజలైతే తమ భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని దశాబ్దాల తర్వాత ధర్మస్థలంలో ఉన్న ఈ కొత్త కోణం బయటపడిందంటే అంతకుముందు ఎన్ని ఘోరాలు జరిగి ఉంటాయో. ఈ కేసులో ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి One India Telugu. Thank you for watching.